నమస్కారం, నా పేరు తరణి. DY news కి స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
vikarabad జిల్లా పరిగి నియోజకవర్గంలోని దోమ మండల కేంద్రంలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో కాంగ్రెస్ పలు సంక్షేమ కార్యక్రమాలపై మాట్లాడుతూ డీసీసీ అధ్యక్షులు పరిగి ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర IT శాఖ మంత్రి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ దుద్దిళ్ల శ్రీధర్ బాబు హాజరయ్యారు. అలాగే vikarabad జిల్లా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సోదరులు చనిపోయారు. ఆ రోజు బాష్పవాయు ప్రయోగించారు. ఆ రోజు మన రైతు సోదరులు కొంతమంది చనిపోయినా సరే అలుపెరగని పోరాటం చేసి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన తర్వాత ఇచ్చిన మాట కట్టుబడి మొట్టమొదటి సంతకాన్ని ఉచిత విద్యుత్ మీద కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తే ఆ పథకాన్ని 22 ఏళ్ల నుంచి కొనసాగిస్తున్నాం. 22 ఏళ్ల నుంచి కొనసాగిస్తూ ఈ రోజు 16,000 కోట్ల రూపాయల బడ్జెట్ లోపల రైతు సోదరులకు ఉచిత విద్యుత్ మీద కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చదివి వినిపించడం జరిగిందన్న విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు, ఊహించని కార్యక్రమాలు, అసలు ఎవరు కూడా సన్న బియ్యం తినే పరిస్థితి లేకుండే, మనం అంశాలు దొడ్డు బియ్యం తినే పరిస్థితి ఉండే, కానీ ప్రతి పేదవాడికి కూడా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే స్టార్ట్ చేసింది. ఇన్ని కార్యక్రమాలు ఇంత తక్కువ సమయం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. 10 ఏళ్ల కాలంలో వాళ్ళు ఒక్క ఇల్లు కట్టలేదు. మన దోమ మండలమే కాదు, పరిగి నియోజకవర్గమే కాదు, vikarabad లో కూడా ఎక్కడ కూడా వాళ్ళు ఒక్క ఇల్లు కట్టలేదు. మనం ప్రతి గ్రామంలో ఇల్లు కడుతున్నాం. మహిళా సంఘాల ద్వారా అప్పులు ఇచ్చి 1,00,000 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి బేస్మెంట్ మీద పనిచేపించి సోమవారం సోమవారం పేమెంట్ ఇచ్చి, అదేవిధంగా 400 స్క్వేర్ ఫీట్ల ఇల్లు కట్టాల్సిన పరిస్థితి ఉంటే 600 వరకు దాన్ని పెంచడం జరిగిందన్న విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తూ, ఇది ఒక ప్రజా ప్రభుత్వం. ప్రజలు మీరు ఏదైతే దరఖాస్తులు ఇచ్చారో గ్రామ గ్రామానికి వచ్చి దరఖాస్తులు తీసుకున్నాం. మీ దగ్గర మీకు ఇల్లు కావాలా, రేషన్ కార్డు కావాలా, మీకు ఏం కావాలని అడిగినాం. అడిగిన విషయాలను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.